ఆషాఢ మాసంలో నిర్వహించే బోనాల పండుగకు ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఇందుకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసిందని నగర ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కుమ్మర్ల బోనాల జాతరకు మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీలు R Krishnaiah, M Anil Kumar Yadav, fisheries chairman Mettu Sai, Musheerabad M L A Muta Gopal, స్థానిక కార్పొరేటర్ జి రచన, శ్రీ కుమ్మరి సంఘం నేతలు పాల్గొన్నారు. ఆషాఢ మాసంలో నిర్వహించే బోనాల పండుగ సందర్భంగా కుమ్మర్లు తొలి బోనాన్ని లోయర్ ట్యాంక్ బండ్లోని కట్టమైసమ్మ దేవాలయంలో వందలాదిగా కుమ్మర సంఘం మహిళలు బోనాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కుమ్మర్లు తయారు చేసే మట్టి కుండలలోనే బోనాలు చేయాలని ఆయన కోరారు. కుమ్మరి సంఘం తమ దృష్టికి తీసుకువచ్చిన, ప్రభుత్వం దృష్టికి తెచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
నెత్తిన బోనం ఎత్తుకొని అమ్మవారికి బోనాన్ని సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం. ఆషాఢ మాస బోనాలు ఈరోజు ప్రారంభమైనాయి. ప్రభుత్వ పరంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. హైదరాబాద్ ప్రజలు కూడా ఆతిథ్యానికి మారుపేరు. ఈ ఉత్సవాల్లో రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యం ఇచ్చి బోనాల పండుగను వేడుకగా నిర్వహించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్షిస్తూ ఉంది. అన్ని రకాల శాంతి భద్రతలకు సంబంధించి లేదా దేవాదాయ శాఖకు సంబంధించి మిగతా పట్టు వస్త్రాలు ఆనవాయితీగా ఇచ్చేటువంటి సాంప్రదాయం ప్రకారంగా దేవాలయాల సౌకర్యాలు కల్పించుకునే నిమిత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై కోట్ల రూపాయలు కేటాయించినటువంటి సందర్భంలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ ఏర్పాట్లు ఘనంగా జరగాలంటే హైదరాబాద్ ప్రజలందరి సహకారం కావాలి. వారందరి సహకారాన్ని ప్రభుత్వం కోరుతా ఉంది.
బోనాల ఉత్సవాలు ఆషాఢ మాసంలో జరుగుతుంది. అది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం వచ్చే నెల ఇరవై నాలుగవ తారీఖు వరకు ఈ బోనాల ఉత్సవాలు జరగడం జరుగుతుంది. ఇలా ఈనాడు చాలా సంతోషకరం. కట్టమైసమ్మ మందిరంలో కుమ్మరి కుల ప్రజలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ మొక్కులు చెల్లించినారు.
ఇంటింటి తిరిగి వసూలు చేసేది లేదు కాబట్టి కుమ్మర్లమే తొలి బోనం జాతర చేస్తున్నాం. ఈ దీంట్లో మొత్తం అన్ని కుండలనే మేము చేస్తున్నాము. కనీసం ఈరోజు ఎనిమిది నుంచి పదివేల మంది ఈరోజు భక్తులు రావడం జరిగింది. మొత్తం స్టేట్ నలుమూలల నుంచి కూడా డెలిగేట్స్ రావడం జరిగింది. కాబట్టి ఈ పండుగని మీ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఈ యొక్క దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు మనం చేయాలి అనే దాన్ని చేయాలి.
సికింద్రాబాద్ బొల్లారంలోని ప్రాథమిక పాఠశాల, జూనియర్ కళాశాలల నూతన భవనాలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. గ్లాండ్ ఫార్మా సంస్థ సహకారంతో సిఎస్ఆర్ నిధులతో ప్రభుత్వ పాఠశాలలు, కళాశాల భవనాలను నిర్మించడం సంతోషకరమన్నారు. సిఎస్ఆర్ నిధుల కింద ల్యాండ్ ఫార్మా సంస్థ చేసిన సహకారం గొప్పదని ఆ సంస్థ ప్రతినిధులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ సన్మానించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు రాజకీయాల్లో వివిధ రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారని ఆయన అన్నారు. మట్టిలో మాణిక్యాల లాంటి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల, కళాశాలల్లోనే తయారవుతారని అన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా బోధన జరుగుతున్నట్లు విద్యార్థులు కూడా ప్రయోజకులు అవుతున్నారని అన్నారు. నూతన పాఠశాల, కళాశాలల్లో విద్యార్థులకు అన్ని రకాల వసతులు, అధునాతన సౌకర్యాలు కల్పించినట్లు పేర్కొన్నారు.
మన బొల్లారంలో గవర్నమెంట్ కాలేజీని ఒక నిర్మించడం, గ్లాండ్ ఫార్మా కంపెనీ వాళ్ళు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఈరోజు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి ఒక కొత్త బిల్డింగ్ నిర్మించడం చాలా సంతోషకరం. నా తరపు నుంచి, కంటోన్మెంట్ స్టూడెంట్స్ తరపు నుంచి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు వారు సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇక్కడ మా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న ఈ కాలేజీని నిర్మించడం చాలా సంతోషకరం, చాలా గొప్ప విషయం. ఈరోజు వాళ్ళు సంపా ఎన్నో రోజులు కష్టపడి సంపాదించి వారు పే బ్యాక్ టు సొసైటీ అనే విధంగా వారు సిఎస్ఆర్ ఫండ్ నుంచి భవిష్యత్ అంతా స్టూడెంట్స్దే, విద్యార్థులను భావించి ఈరోజు నా నియోజకవర్గం, మన నియోజకవర్గమైన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి వారి ట్రస్టీ అయిన రఘురామ్ గారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, రఘురామ్ గారు ప్రత్యేక దృష్టి సారించి ఈ బిల్డింగ్ నిర్మించడం, సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ స్థాపించడం, ఈరోజు ఇనాగ్రేషన్కి నేను ఒక ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది. నేను ఈరోజు మా స్టూడెంట్స్కి అందరికీ నా సలహా సూచన ఒకటి, బిల్డింగ్లు కట్టొచ్చు, లెక్చరర్లు ఎంత లెక్చర్ ఇచ్చినా వారు ఫోకస్ పెట్టి వారు గోల్ మీద ఒక డిసిప్లిన్గా నిరంతరం కృషి చేసినప్పుడే సక్సెస్ వస్తుంది. నేను కూడా ఒక గవర్నమెంట్ మహబూబ్ కాలేజ్, మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉంది మహబూబ్ కాలేజ్ స్టూడెంట్, ఈరోజు ఎమ్మెల్యే అయినా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా జిల్లా పరిషత్ స్కూల్ స్టూడెంట్ నుంచి ఈరోజు సీఎం వారికి ఎదిగిరు. ఎవ్వరు కూడా ఏ పొజిషన్ రావాలంటే వాళ్ళ సత్తా సామర్థ్యం తోటే సక్సెస్ అవుతారు. ఎంతమంది
రాష్ట్రంలో అమలు అవుతున్న అన్నపూర్ణ క్యాంటీన్ ఐదు రూపాయల భోజనానికి ఇందిరాగాంధీ పేరు పెట్టడంపై bjp mp raghunandan rao మండిపడ్డారు. ఎమర్జెన్సీ విధించిన వారి పేరు అన్నపూర్ణ క్యాంటీన్కు పెడతారా అని ఎద్దేవా చేశారు. అంత అర్జెంటుగా పథకానికి పేరు మార్చాల్సిన అవసరం ఏం వచ్చింది అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మేయర్ ప్రజల నిత్యావసరాలు, సౌకర్యాల గురించి మాట్లాడితే బాగుండని సూచించారు.
పేరు మార్పుతో రాష్ట్రానికి ఒరిగేది ఏమీ లేదని raghunandan rao అన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారని, కాంగ్రెస్కు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని ఆయన అన్నారు.
ఐదు రూపాయలకు అన్నం పెట్టే అన్నపూర్ణ క్యాంటీన్ల పేర్లని ఈ దేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని కాల రాసినటువంటి ఇందిరమ్మ క్యాంటీన్ల పేరుగా మార్చడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్భాగ్యాన్ని, వాళ్ళ యొక్క దిగజారుడుతనాన్ని తెలియజేస్తుంది తప్ప ఇంకొకటి కాదు. పేరేముంటుంది పెట్టేదా కదా, ఐదు రూపాయలు అన్నం కదా. ఇంత కాంగ్రెస్కి ఇంత తపనేందుకు? పేరు మారిస్తే ఏమొస్తుంది? పథకంలో ఏమైనా మార్పులు ఉంటే చెప్పుండ్రి. ఐదు రూపాయలకు అన్నపూర్ణ పథకం ఎవరు పెట్టినరో పెట్టినరో, నడుస్తూ ఉన్నది, తింటా ఉన్నారు, అయిపోయింది. ఇలా పేరు మార్చి అర్జెంటుగా దానికి ఇందిరమ్మ పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కాంగ్రెస్ తాను చేసినటువంటి తప్పిదాలను తెలుసుకోకుండా ప్రతిదానికి ఇందిరమ్మ పేరు పెడితే ప్రజలు కనీసం ఆ చీకటి రోజులు గుర్తొస్తే ఇందిరమ్మ పేరు చెప్తే అనేటువంటి కనీస అవగాహన లేకుండా జిహెచ్ఎంసీలో పెండింగ్లో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. మంచినీళ్ళు సరిగా వస్తలేవు, మోరీలు సరిగా లేవు, కొత్తగా ఏర్పాటవుతున్నటువంటి కాలనీలలో అక్రమ కట్టడాలు నడుస్తూ ఉన్నాయి. ఒక బస్తీలో స్ట్రీట్ లైట్లు లేవని దరఖాస్తు వస్తూ ఉంది. మేయర్గా మీరు ఏమైనా పని చేయాలంటే ఒక స్ట్రీట్ లైట్ల గురించి చూడుండ్రి. వీధి కుక్కలు చిన్న చిన్న పిల్లల మీద దాడి చేసి కరిచి చంపేస్తున్నాయి అనేటువంటి వార్తలు వస్తే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. అమ్మ మేయర్ గారు, మీరు స్పందించాల్సింది వాటి మీద. అన్నపూర్ణ క్యాంటీన్ తీసుకుపోయి ఇందిరమ్మ క్యాంటీన్ అని పేరు మార్చినంత మాత్రాన జిహెచ్ఎంసీకి ఏం ఫలితం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దగా వచ్చేటువంటి క్రెడిట్ కూడా ఏం కనబడతలేదు. ఇక్కడ మీరు ఇందిరమ్మ ఇళ్ళ సెలక్షన్ అని పెట్టిండ్రు, ఎంపీడీఓలకి లిస్టు పంపించిండ్రు. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, ఏదన్నా ఒక్క ఊరికి కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ ధైర్యం ఉంటే మీ నియోజకవర్గంలో ఒక్క ఊరికి పోదాం, పోయి ఇట్లే గ్రామ పంచాయతీ కాడ ఒక కషీర్ కాడ ఒక మీటింగ్ పెడదాం. ఊర్లో ఇల్లు లేని వాళ్ళకి వచ్చినాయా ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినాయా ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి దయచేసి. ఏ ఊరికైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. ఆఖరికి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్కైనా పోదాం.
రాష్ట్ర బాధ్యత తనదని ప్రధాని మోదీ సైతం మోసం చేశారని షర్మిల వ్యాఖ్యానించారు. మోడీ నాయకత్వంలో రాష్ట్రం బాగుపడదని ఆమె విమర్శించారు. విభజన సమస్యలు అమలు కావు, రాజధాని నిర్మాణం బాధ్యత కేంద్రానిది. విభజన చట్టంలోనే రాజధాని నిర్మాణంకి కేంద్రం నిధులు ఇవ్వాలని ఉంది. అయితే నిధులకు బదులు ఇప్పుడు అప్పులు ఇస్తున్నారన్నారు. అప్పులు ఇచ్చి రాష్ట్రం నెత్తిన భారం మోపుతున్నారు. బీజేపీ ఇంత అన్యాయం చేస్తుంటే బాబు పవన్ కూటమి కట్టారు. అయితే మోదీ అన్యాయాన్ని ప్రశ్నించకుండా దాసోహం అవుతున్నారు. మోదీకి రాష్ట్రంలో యోగా కావాలి కానీ ప్రజల సమస్యలు అక్కర్లేదు. యోగా మీద ఉన్న శ్రద్ధ రాష్ట్ర ప్రజల మీద లేదు అని వైఎస్ షర్మిల వ్యాఖ్యానించారు.
విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పదకొండు సంవత్సరాలయ్యింది, విభజన హామీలలో ఏ ఒక్కటి అంటే ఏ ఒక్కటి అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా లేక పోలవరం అయినా రాజధాని అయినా కనీసం ఉన్న విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా ఆపుతాము అని అన్న ఒక్క మాట కూడా ఇంతవరకు మోడీ గారు చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తే ఓట్లు వేస్తే ఆ బలం చంద్రబాబు గారు తీసుకెళ్ళి మోడీ గారికి ఇస్తే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్ల వల్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నాయకులు చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్ల ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే కనీసం ఇప్పటికైనా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేస్తారు, ఇప్పటికైనా మనకు మేలు చేస్తారు అంటే ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సరం దాటిపోయింది, ఇప్పటి వరకు కూడా మోడీ గారు ఎటువంటి అష్యూరెన్స్లు ఇవ్వలేదు. మొన్నొచ్చారు, యోగా చేసి వెళ్ళిపోయారు. యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేకపోయింది మోడీ గారికి. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పలేదు. కనీసం పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతో మేము కడతాము, పూర్తి చేస్తాము, పూర్తి బాధ్యత మాది అని చెప్పలేదు. పార్లమెంటులో సైతం నలభై ఒక్క మీటర్లకే పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నట్టు నిధులు మంజూరు మంజూరు చేస్తున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఈ మాట పార్లమెంట్లో చెప్పినప్పటికీ కూడా మాకు నలభై ఒక్క మీటర్లు అయితే ఇది గ్రావిటీ ప్రాజెక్టు కాదు, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, మాకు పోలవరం ఫార్టీ ఫైవ్ మీటర్స్లోనే నీటి నిల్వలో కావాలి అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా నోరు విప్పి మాట్లాడలేదు. వైసీపీ ఎంపీలు ఉన్నారు, టీడీపీ ఎంపీలు ఉన్నారు, జనసేన ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది ఎంపీలు లోక్సభలో, రాజ్యసభలో ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు విప్పి మాకు పోలవరం ప్రాజెక్టు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా యథావిధిగా నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతోనే కట్టాలి అని ఒక్క మగాడు మాట్లాడలేదు.
హైదరాబాద్ గుడి మల్కాపూర్ వ్యవసాయ మార్కెట్ వ్యాపారులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. గత ఎనిమిది సంవత్సరాల ముందు హోల్సేల్ మరియు రిటైల్ మార్కెట్లు వేరువేరుగా ఏర్పడినా కూడా హోల్సేల్ వ్యాపారాలు రిటైల్ వ్యాపారం చేయడంతో రిటైల్ వ్యాపారుల వ్యాపారం జరగకపోవడంతో వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులకు ఎంత చెప్పినా కూడా హోల్సేల్ మార్కెట్లో రిటైల్ వ్యాపారం ఆపడం లేదని చివరికి గత్యంతరం లేక పోలీసులను ఆశ్రయించినట్లు రిటైల్ మార్కెట్ ప్రెసిడెంట్ జయరాజ్ తెలిపారు. హోల్సేల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారం ఆపకపోతే వచ్చే నెల ఒకటవ తేదీ నుండి రిటైల్ వ్యాపారులు కూడా హోల్సేల్ మార్కెట్లో కూర్చుని రిటైల్ వ్యాపారం ప్రారంభిస్తామని స్పష్టం చేశారు.
రిటైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మండల్ జయరాజును మేము గత ఎనిమిది సంవత్సరాల కింద హోల్సేల్ మార్కెట్ నుంచి దీనికి అనుసంధానమైన మార్కెట్, రిటైల్ మార్కెట్ షిఫ్ట్ చేయడం జరిగింది.
అప్పటి నుంచి మేము అక్కడ వ్యాపారం చేస్తున్నాం, మా యొక్క రిటైల్ వ్యాపారస్తులము. ఈ హోల్సేల్ మార్కెట్లో ఓన్లీ హోల్సేల్ బస్తాలు పోయకుండా బస్తాలకు బస్తాలు కాంటలు పెట్టి ఇవ్వాలి. రైతు తెచ్చిన కవరు ఇరవై కిలోలు ముప్పై కిలోలు ఉన్నా కానీ మా దానికి వ్యతిరేకం చేస్తే రైతు సరుకు తెచ్చిన దానికి. కానీ ఈడ మాత్రము అన్ఓన్ పర్సన్స్, హమాలీసు, కమిషన్ ఏజెంట్ ఇంకా నలుగురు ఐదుగురు నియమించుకొని రోజువారీగా బస్తాలు బస్తాలు ఇక్కడనే మార్కెట్లో కొని రైతులు కొని వాళ్ళు రీసేల్గా అమ్ముతున్నారు ఇక్కడనే రిటైల్గా. కాబట్టి దాన్ని ఆఫ్ చేయమని గత ఎనిమిది సంవత్సరాల నుంచి మార్కెట్ కమిటీకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, డైరెక్టర్ గారికి పలు విధాలుగా మేము వినతి పత్రాలు సమర్పించినాం. కానీ దాని మీద ఇప్పటి వరకు స్పందించలేదు, దాని మీద ఏం యాక్షన్లు జరుగుతలేవు. కాబట్టి మా యొక్క వ్యాపారస్తులు బేజారు అయిపోయారు. దీని మీద మా పుట్ట తిప్పలు వస్తలేదు. అడ్డ మీద కూర్చున్నానికి వెయ్యి రూపాయలు వస్తున్నాయి ఇయ్యాలి రేపు. అలాంటి రెండు మూడు వందల రూపాయలు కూడా వస్తలేవు. ఒక్కోసారి రెండు మూడు వందలు లాస్ కూడా అయిపోతున్నది. కూరగాయలు కూడా కొన్ని వాడిపోతున్నాయి కూడా. కాబట్టి మేము రిటైల్ వ్యాపారం మీద జరగకూడదు, హోల్సేల్గా జరపండి. లేదు అని అంటే ఇక మేము ముప్పై తారీఖు నాడు నిర్ణయించుకున్నాము. ముప్పై తారీఖు నాడు మూకుమ్మడిగా వచ్చి మా స్థలాలు మా పాతవి ఉన్నాయి ఆడ పట్టుకొని మేము వాళ్ళు ఎలానైతే చేస్తున్నారో అట్లనే మా యొక్క వ్యాపారస్తులు కూడా, సంఘ వ్యాపారస్తులు కూడా అదే విధంగా వ్యాపారం చేస్తారనేది మనవి చేస్తున్నాం. చైర్మన్కు కూడా లాస్ట్ రెండు నెలల కింద మేము కూడా చెప్పినాము, లెటర్ ఇచ్చినాము. అంటే ఆయన ఒక నెల టైం తీసుకున్నాడు, ఒక నెల రెండు నెలలు అయిపోయింది. దాని మీద ఇప్పటి వరకు కూడా ఏం స్పందన రావడం లేదు.
సేవాలాల్ సేన ఆధ్వర్యంలో హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో లంబాడీల ఆత్మగౌరవ మహాసభ నిర్వహించారు. ఆర్టీసీ కళాభవన్ నుండి సుందరయ్య విజ్ఞాన కేంద్రం వరకు సేవాలాల్ సేన నేతలు ర్యాలీగా తరలివచ్చారు. రాష్ట్రంలో లంబాడీలకు అన్ని రంగాల్లో జరుగుతున్న అన్యాయానికి నిరసనగా ఈ మహాసభ ఏర్పాటు చేసినట్లు సేవాలాల్ సేన అధ్యక్షుడు భూక్యా సంజీవ్ నాయక్ తెలిపారు. లంబాడీల ఓట్లతో గద్దెనెక్కిన రాష్ట్ర ప్రభుత్వం తండాల్లో తట్టెడు మట్టి కూడా వేయలేదని విమర్శించారు. చేవెళ్ల డిక్లరేషన్లో పదవ తరగతి పాస్ అయిన లంబాడీలకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి సంవత్సరం ఏడు వందల యాభై కోట్ల ట్రైకా రుణాలు ఇస్తా అన్నారు. తాండాల అభివృద్ధికి ఒక్కో తాండాకు ఇరవై ఐదు లక్షలు ఇస్తా అని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా నెరవేర్చనందుకు యుద్ధం చేయక తప్పదన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేయడానికి లంబాడీలు లడాయికి సిద్ధం కావాలని జాతి ప్రజలకు సంజీవ్ నాయక్ పిలుపునిచ్చారు.
లంబాడీలకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఒక్క రూపాయి పని చేసింది లేదు, తండాల్లో తట్టెడు మట్టి పోసింది లేదు. ఈ లంబాడీల ఓట్లతో గద్దెనెక్కిన రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటివరకు మాకు ఇచ్చినటువంటి గౌరవము, మాకు చేసినటువంటి అవమానము ఇవన్నీ గమనించినాం. సేవాలాల్ సేనగా ఇప్పటి నుంచి ఈ పార్టీ మీద, మాకు రాజ్యంలో భాగం ఇయ్యని ఈ పార్టీ మీద యుద్ధం చేయడానికి లంబాడీల లడాయికి సిద్ధం కావాల్సిందిగా మా జాతి ప్రజల్ని కోరుతా ఉన్నాం. అంతేకాదు, చేవెళ్ళ డిక్లరేషన్లో పదవ తరగతి పాస్ అయిన మా ప్రతి లంబాడి బిడ్డకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ట్రైకార్ రుణాలు ప్రతి సంవత్సరం ఇస్తా అన్నాడు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి తండా అభివృద్ధి కోసం ఇస్తా అన్నాడు. ఐదు ఐటీడీఏలు మైదాన ప్రాంతంలో ఇస్తా అన్నాడు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చని ప్రభుత్వం మీద యుద్ధం చేయక తప్పదనే ఇవాళ సేవాలాల్ సేన లంబాడీల ఆత్మగౌరవాన్ని సభను ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో జరగబోయే ఏ పరిణామానికైనా ఈ పార్టీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మల్లంపేటలో గల పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ముందు రోడ్డు ప్రమాదం జరిగింది. తల్లితో పాటు స్కూల్కి వెళ్తున్న ఒకటవ తరగతి బాలుడిపై నుండి టిప్పర్ లారీ వెళ్లడంతో అక్కడికక్కడే బాలుడు మృతి చెంది నుజ్జునుజ్జయ్యాడు. ప్రాథమిక దర్యాప్తులో మృతి చెందిన బాలుడు అభిమన్షు రెడ్డిగా పోలీసులు గుర్తించారు. బోరంపేట గీతాంజలి స్కూల్లో ఫస్ట్ క్లాస్ చదువుతున్న ఈ బాలుడు సీసీ ఫుటేజీలో ఈ ప్రమాద ఘటనపై ఘటన నమోదు కావడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. Is Sadan కృష్ణానగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. నాలాపై ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. నాలాలను ఆక్రమించి నిర్మాణం చేపట్టినట్లు హైడ్రాకు ఫిర్యాదు చేశారు స్థానికులు. నాలా ఆక్రమణలతో వర్షాకాలంలో ఇళ్లల్లోకి నీళ్లు వస్తున్నాయని స్థానికులు తెలిపారు. అక్రమ నిర్మాణాన్ని నిర్ధారించి కూల్చివేతలు చేపట్టారు హైడ్రా.
మన సింగిల్ ఫేజ్ మోటార్లు ఏమున్నాడు, మన రెండు వందలు మూడు వందలు మా మోటార్లు
మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలే అన్న సిద్ధాంతాన్ని నేటి మనిషి బాగా అమలు చేస్తున్నాడు. చివరికి కని పెంచిన వారిని సైతం పిల్లలు కనికరించడం లేదు. ఉన్న ఇంటిని కాజేసి ఓ తల్లిని రోడ్డు పాలు చేశారు కుమారులు. ఈ ఘటన మలక్పేట్ ముసరాం బాగ్లో జరిగింది. మలక్పేట్ ముసరాం బాగ్కు చెందిన శకుంతలాబాయికి ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు సంతానం. ఈమె భర్త చాలా ఏళ్ల క్రితమే మృతి చెందారు. అప్పటి నుండి తన నివాసంలో కొడుకుల వద్ద ఉండేది. కానీ తల్లి ఆలనా పాలనా చూడాల్సిన ఇద్దరు కొడుకులు నిర్లక్ష్యం చేస్తూ బలవంతంగా బయటకు వెళ్ళగొట్టారు. దీంతో సైదాబాద్లోని చిన్న కూతురు వద్ద ఉంటుంది. బాగోగులు చూడని కుమారులు ఇంట్లో ఉండవద్దని, తన ఇల్లు స్వాధీనం చేయాలని సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రతినిధులతో హైదరాబాద్ జిల్లా ఆర్టీఓను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆశ్రయించింది. దీంతో ఆర్డీఓ ఇద్దరు కుమారులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇంటిని తల్లికి అప్పగిస్తామని అంగీకరించారు. కానీ నెలలు గడుస్తున్నా ఇంటిని కొడుకులు ఖాళీ చేయడం లేదు. ఈ మేరకు సైదాబాద్ తహసీల్దార్ జయశ్రీ మూడు రోజుల క్రితం ఫైనల్ నోటీస్ జారీ చేసింది. ఇల్లు రెండు రోజుల్లో ఖాళీ చేయకపోతే సీజ్ చేస్తామని హెచ్చరించారు.
नाश्ता करें।
नाश्ता कर रही। हम्म, आपका कितना बेटी कितना बेटी बेटा?
चार बेटियां,
हम्म,
दो ऊपर है।
ओके।
हाँ, दो बेटे।
हम्म,
ऐसे निकलते बेटी मेरे क्या मालूम।
हम्म। మనం వాడ ఇరగొట్టే వరకు టైం.
Point one.